యేసుక్రీస్తు నామంలో అందరికి వందనాలు. ఈ వీడియో మాట్లాడటానికి కారణం ఏంటంటే, దైవజనులు షాలేమన్నని ఇట్లా పార్వతమ్మ అనే ఒక మహిళ ఎట్లా పడితే అట్లా దూషించినట్లు మాట్లాడటం, క్రైస్తవ మహిళలంటే తీసేసిన విధంగా మాట్లాడటం జరిగింది.
పాస్టర్లు అందరూ సైలెంట్ గా ఉన్నారు, ఎక్కడెక్కడ కామ్గా ఉన్నారు, ఎవరు ఏమి పేలడం లేదు. ఈ పిచ్చుకోక లేదో పేరుతుంటాయి కదా, ఎవరు ఏం పేలడం లేదు. బుద్ధి వచ్చిందేమో, వేరే దేవుళ్ళకి వేరే మతస్థులకి దూషించడం వల్ల మనమే నష్టపోతాము, బిజినెస్ పోతాయి, మన మటుకు మనం మూసుకొని ఉందాము, మన ఏడిపోతే మనం ఏడుద్దాము అని అనుకున్నారేమో నేను అనుకున్నాను. ఈ లోపే ఒక కుక్క, ఒక పిచ్చి కుక్క, ఒక గజ్జి కుక్క, ఈడి పేరట షాలెం రాజట. ఈయన కొడుకు, ఈ ఈ ముంజా కొడుకు ఈయనలాగే అనాలి. ఎందుకంటే ఈడేమన్నాడు ముందు వినండి. ఈయన కొడుకు ఆ రీల్ చూసిన తర్వాత నేను నాకు నాకు ఒక విగ అసలు మెంటల్ లాగా వచ్చింది. నాకు కొంతమంది షేర్ కూడా చేశాను నేను. వీడు పువ్వుల గురించి మాట్లాడతాడు, రేపు ఇంకోటి గాజుల గురించి మాట్లాడతాడు. ఈ నా కొడుకుల మాటలు విని మనలోని బుద్ధి లేని చాలా మంది వెళ్ళి మొండమోపుల్లా తయారవుతారు అక్కడికి వెళ్ళి. ఈ నా కొడుకుల మాటలు విని, ఈ పనికి మాల సన్నాసి మాటలు విని, నీ పిల్లలు ఎవరితో వెళ్ళిపోయింది రా పువ్వులెట్టుకొని పనికి మాల సన్నాసి వారమ్మ కదా ఎవరితో వెళ్ళిపోయిందా నీ పిల్లలు? అది అందరూ వెళ్ళిపోతారు అనుకుంటావా? మేము బజారమ్మా పనికి మాల సన్నాసి.
దీని వలన మా మనోభావాలు గాయపడ్డాయి. అందుకని ఈ వీడియోని మాట్లాడుతున్నాము. కొన్ని నెలల క్రితం షాలేమన్న ఒక దైవజనుడు చెప్పిన ఉపమానాన్ని ఆ వాక్యంలో పంచుకున్నాడు షాలేమన్న. అది ఏమిటంటే, ఆ మందిరం ఎదురు పూలు పెట్టుకొని ఒక పౌలు అమ్ముకునే అతను పూలు పెట్టుకొని అమ్ముకోవటానికి వచ్చాడు. దైవజనుడు మందిరంలోకి వెళ్తా, అయ్యా ఇక్కడ పూలు పెట్టావు, ఇక్కడ ఎవరు కొనరు అని పూలు అమ్ముకునే అతనికి చెప్పాడు. చెప్పినప్పుడు ఏం జరిగిందంటే, ఎందుకండి చాలా మంది ఆడవాళ్ళు ఉన్నారు కదా, మరి వాళ్ళు కొంటారు కదా అని ఆయన నమ్మకత్వంతో కూర్చున్నాడు అక్కడ. కానీ వాళ్ళు ఎవరు కూడా కొనలేదు. ప్రేరైపోయి మళ్ళా తిరిగి వచ్చేటప్పుడు మళ్ళా ఏందండి దైవజనుడు బయటకు వచ్చినాక ఏందండి ఎవరు కొనలేదంటే, ఏమైందో ఏమో కానీ తెలియదు కదండి, ఎవరు కొనలేదు పూలు అని అని అన్నారు. అంటే అప్పుడు అయా వీళ్ళు దేవుడి రక్తంతో కడగబడి ఆ దేవుడు రక్తాన్ని పంచుకునే వారిగా వాళ్ళు ఉన్నారు. పూలు పెట్టుకొని విచ్చలవిడిగా బజార్లు ఎమిడి తిరిగే వాళ్ళు కాదు, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండేవాళ్ళు.
అవును
వేరే దైవజనులు చెప్పిన మాటను తీసుకొని దైవజనులు షాలేమన్నా చెప్పాడు. ఇది తప్పేంటి?
చెప్పాడు.
ఇందులో తప్పేంటి? సాలేమన్న గారు మాట్లాడిన విషయంలో తప్పే ఉంది. ఒక దైవజనులు మాట్లాడిన మాటను బట్టి తీసుకొని మాట్లాడారు, అంతేగాని ఏ స్త్రీని కూడా కించపరచలేదు, ఏ స్త్రీని కూడా తప్పు బట్టి అడగలేదు. పూలు పెట్టుకునే ప్రతి స్త్రీ పెట్టుకునిద్ది, కానీ ఏ స్త్రీని కూడా తప్పు బట్టి అడగల. ఒక ప్రసంగంలో జ్ఞాపం చేసుకుని చెప్పినందుకు దాంట్లో తప్పేంటి? అంత వైను లేకుండా మాట్లాడుతున్నావు నువ్వు పార్వతమ్మ గారు. అసలు ఈ స్త్రీ ప్రతి ఒక్క స్త్రీ నువ్వు స్త్రీవేగా, అసలు నీకు సరిపోయిద్దా ఈ మాటలు మాట్లాడటానికి? స్త్రీ గురించి గాని, హిందూ స్త్రీ గురించి గాని, ముస్లిం స్త్రీ గురించి గాని, ప్రతి ఒక్క కులం స్త్రీ గురించి గాని తప్పుగా మాట్లాడా? ఒక ప్రసంగం ద్వారా మాట్లాడాడు, దాంట్లో తప్పే ఉంది. స్త్రీ ప్రస్తావన అసలు తేలేదు, దాంట్లో తప్పుబడి అడగాల్సిన అవసరం ఏముంది నీకు? అన్ని మాటలు మాట్లాడుతున్నావు, దూషించి మాట్లాడుతున్నావు, అసలు నువ్వు స్త్రీవేనా?
నువ్వు స్త్రీవేగా, నా కొడక అది ఇదని ఎగస్ట్రా మాట్లాడుతున్నావు, నీకు ఆయన కొడుక? ప్రతి ఒక్క స్త్రీని కించపరిచేలాగా మీరు మాట్లాడారు. అది ఎంత నిజమో ఎంత అబద్ధం ఉందో దాని వెనకాల మీకు తెలవదు. తెలిసినట్టు మీరు మాట్లాడటం సమ్మతం కాదు. మీరు తెలుసుకొని, ఎవరు తెలుసుకొని మాట్లాడండి. ప్రతి ఒక్కరిని కించపరిచి మాట్లాడొద్దు. ఏ విషయమైనా దానికి వెనకే ఉందా ముందే ఉందా తెలుసుకొని మాట్లాడండి. నోరు ఉందని ఎలా పడితే అలా మాట్లాడొద్దు. అందరికీ తగిలింది. మన విందు స్త్రీ అంటే ఎలా ఉండాలి? నువ్వు విందు స్త్రీవేగా, కట్టుబట్టు అన్ని పెట్టుకోవటం సమ్మతమే. అది పెట్టుకున్నంత మాత్రం నోరు ఉందని చెప్పి నోటికొచ్చినట్టు మాట్లాడితే సరిపోయిద్దా? హిందువులు ఇలాగా మాట్లాడతారా? అసలు ఎంత వాటికి నమ్మకం అని అసలు హిందూ స్త్రీవేనా నువ్వు? రోడ్ల మీద పూలు పెట్టుకొని తిరిగే వాళ్ళు ఎలా తిరుగుతున్నారు, బజార్ మీద పూలు పెట్టుకుని ఎలా తిరుగుతున్నారు ఆయన చెప్పిన వాక్యం బట్టి మా దైవజనులు అలా మాట్లాడారు. మాట అర్థమైంది, నువ్వు మాటని బట్టి మాటలే దానికి అర్థం సరిపోతుంది. నువ్వు కూడా అలాగే మాట్లాడుతున్నావు కాబట్టి నిన్ను చూసి మేము నేర్చుకోవాలి. అసలు ఏ మాటలు మాట్లాడుతున్నావు నీకే అర్థం కావట్లా. నీ మాటలను బట్టి విచ్చలవిడిగా ఎవరు తిరుగుతున్నారో, బజార్లు ఏమిటి ఎవరు తిరుగుతున్నారో నిన్ను చూస్తేనే అర్థం అవుతుంది.
పార్వతమ్మ గారు దైవజనుని షాలేమన్నని నా కొడకాని తిట్టావు. ఆయన కొడుకైతే ఆయన తండ్రి నీ భర్త, దానికి సమాధానం చెప్పు.
పార్వతమ్మ గారు, నువ్వు షాలేమనని ముంజుల కొడక అని తిట్టేవు. ఆ ముంజుల కొడుకు అని తిట్టిన ఆయన తండ్రి ఆయన తండ్రి నీ భర్తే కదా, ఆయన తల్లి నువ్వే కదా, అంటే ముంజుల తల్లివా నువ్వు? నీకు అసలు బుద్ధి ఉందా? అసలు నీకు జ్ఞానం ఉందా? అసలు నువ్వు నా కంటికి కనపడితే నీకు ఎట్టా ఉంటదంటే తెలుసా? అసలు ఆడదాని జాతికే నువ్వు అసలు అవమానకరంగా ఉన్నావు. పగడాల ప్రవీణ్ కుమార్ గారు చనిపోతే నువ్వు ఎంజాయ్ చేసావు. అసలు ఆడదాని మీద నువ్వు అసలు మానవత్వం ఉందా నీకు? అసలు నీకు బుద్ధి ఉందా? అసలు నీకేం పని బాటలేదా? నీకు మొగుడు పిల్లలు ఏమి లేరా? యూట్యూబ్ చూసి నువ్వు సర్ప్రైజ్ చేసుకోవటానికే ఉండవా? అసలు ఆడవాళ్ళు పొరుగు తిస్తున్నావు. అసలు నువ్వు బుద్ధి ఉందా బుద్ధి లేదా? బుద్ధి లేని దాన్ని బుద్ధి లేని మాటలు మాట్లాడి అవమానం చేస్తున్నావు ఆడ జాతికి. ఒక మనిషి చనిపోయినప్పుడు కానీ నువ్వు ఎంత హీనస్థంగా మాట్లాడావంటే అసలు ఆడది ఏ ఆడది తల్లి ఒక గర్భంలో నుంచి తల్లి బిడ్డను కన్నప్పుడు ఏ ఊరు తల్లి అని ఒకటే, ఆయన చనిపోతే ఆయన మీద ఎన్ని యాక్టివ్ చేసావు. అసలు నువ్వు అసలు ఆడదాని ఆడదాని జాతికే అవమానకరంగా బతుకుతున్నావు. బుద్ధి తెచ్చుకో, బుద్ధి తెచ్చుకొని బతుకు. ఆ క్రైస్తవులు అంటే నీకు అంత ఇదిగా ఉందా? పూలు పెట్టుకునేది ఎవరి ఇష్టం వాళ్ళది. ఆ పూలు పెట్టుకునే ప్రస్తావన బట్టి సాలేమన్నా అన్ని మాటలు దూషిస్తావా? బుద్ధి లేని దానా, బుద్ధి లేని మాటలు మాట్లాడుతున్నావు. ఆ అంటే అందరం రెచ్చగొడుతున్నావా? ఎవరిని తిట్టాడు సాలేమన్నా? నిన్నేమైనా తిట్టాడా? ముస్లిం తిట్టాడా? హిందువులు తిట్టాడా? ఎవరిని తిట్టాడని వాటి మాట్లాడుతున్నావు? అంటే నీకు రెచ్చగొడుతుంది, నీకు అది అలవాట? నీకు పని బాట ఏం లేదా? ఆ యూట్యూబ్ చూసుకుంటే ఎవరు ఏం మాట్లాడతారా, ఎవరు ఏం చేస్తారా అని నువ్వు ఇట్లా మాట్లాడు. పూలు పెట్టే దాని గురించి నువ్వు అట్లా మాట్లాడావే, షాలేమనని ఇంతగా దూషించావని నువ్వు మరి దానికి సమాధానం చెప్పాలి నువ్వు మాకు. ఆ ఏం మాట్లాడుతున్నావు అసలు? నోరేనా అసలు అది? నోరా లేక సత్తి ట్యాంకి అనేది? ఆ పల్లి మాట్లాడేట్టు మాట్లాడుతున్నావు అసలు నువ్వు. మనిషి మాట్లాడితే మాట్లాడుతున్నా, మనిషి జన్మెత్తినది ఆడది ఆడదానిగా బతకాలి కానీ బరితెగ్గించేలాగా మాట్లాడకూడదు. బుద్ధి లేని దాన్ని బుద్ధి తెచ్చుకొని బతుకు. పూలు పెట్టుకున్నావని ఎవరిని కూడా ఆయన అమ్మ అవమానకరంగా ఎవరు మాట్లాడలేదు. నీకెందుకు వచ్చింది రోసం? అంటే నువ్వు పూలు పెట్టుకుని బజార్ల మీద తిరుగుతున్నావా? నీకు పని పాట లేకుండా నీకెందుకు వచ్చింది రోసం? నిన్నేమైనా అనలేదుగా ఆయన? లేకపోతే ఎవరు ఏమైనా అనలేదుగా? హిందూ స్త్రీలు కానీ ముస్లిమ్స్ కానీ ఎవరు అనలేదుగా? పువ్వుల గురించి ప్రస్తావించి మాట్లాడాడు, దానికి నువ్వు నువ్వు బజార్ మీద తిరుగుతున్నట్టుకుంటావు, అందుకే నీకు ఇంత రోసం వచ్చింది. ఆ కాదమ్మా, నువ్వు అసలు ఆడదానిలాగా మాట్లాడకుండా ఇట్లా మాటలు పువ్వుల గురించి ఆయన అన్నందుకే ఇన్ని మాటలు మాట్లాడుతున్నావే.
పువ్వులు పెట్టుకొని విచ్చలవిడిగా తిరిగే వాళ్ళ గురించి మాట్లాడాడు దైవజనులు. అది ఒక దైవజనులు మాట్లాడబట్టి ఆ ప్రసంగం గురించి మాట్లాడాడు. పువ్వులు పెట్టుకొని విచ్చలవిడిగా బజార్లో తిరిగే వాళ్ళ గురించి మాట్లాడాడు. అది వేరే దైవజనులు మాట్లాడబట్టి దాన్ని ప్రసంగంలో మాట్లాడాడు. అసలు నీకెందుకు వచ్చింది అంత కోపం, అంత రోషం? ఇవేం తిరుగుతున్నావా? ప్రతి ఒక్క స్త్రీని ఎంచి మాట్లాడలేదే, అసలు ఒక్కళ్ళు కూడా దాన్ని కించపరిచి మాట్లాడలేదే. దైవజనులు మాట్లాడని బట్టి ప్రసంగంలో చెప్పాడు. కానీ నేను సూటిగా నువ్వు పూలు పెట్టుకొని తిరుగుతున్నావని అడిగాడా? అసలు ఎందుకు వచ్చింది నీకు రోషం? నువ్వు అలా తిరుగుతున్నావా? తిరగబట్టి నీకు అంతలో రోషం వచ్చి ప్రతి ఒక్క స్త్రీని కించపరిచి మాట్లాడుతున్నావు. అసలు నీ నోరేనా అసలు అది మాట్లాడటానికి? అసలు హిందూ స్త్రీవేనా అసలు నువ్వు? భారతదేశంలోనే పుట్టావా లేకపోతే ఒక తల్లికే పుట్టావా అసలు నువ్వు అలా మాట్లాడుతున్నావు? తల్లిదండ్రులు ఒక తల్లికి తల్లిదండ్రులు పుట్టిన ఆడపిల్లవైతే అసలు మాట్లాడేదానివే కాదు. అందరికి లేని రోషం పౌరుషం నీకెందుకు వచ్చిందమ్మా? మేము దేవుని నమ్ముకున్నాం, మా ఇష్టం అది, పెట్టుకుంటాం పెట్టుకోకపోతాం. మాకు దైవజనులు చెప్పలేదే పెట్టుకోండి, మీరు గాజులు వేసుకోవద్దు, మీరు పూలు పెట్టుకోవద్దని చెప్పలేదే. మా ఇష్టం అది, మేము దేవుని నమ్ముకున్నాం, మా నమ్మకం మాది, మీ నమ్మకం మీది. దాంట్లో వచ్చే నష్టమైంది నీకు? అందరిని అడగలేదే, నీకెందుకు వచ్చింది అంత రోషం పౌరుషం దేనికి వచ్చింది? అసలు ఏ మాట పడితే ఆ మాట మాట్లాడుతున్నావు? అసలు నువ్వు కాదు ఆయన కాదు కనపడేది, నువ్వు మాకు కనపడితే నీ పరిస్థితి ఎట్లా ఉండిందో ఒకసారి ఊహించుకో.
పార్వతమ్మ, దైవజనులు షాలేమన్న మాటలు మాట్లాడే మాటలు నీకు అర్థమయ్యాయా? నీ వెనక ఉన్న మతోన్మాదులకు కూడా అర్థమయ్యాయా? పూలు పెట్టుకొని పద్ధతిగా తిరిగే వాళ్ళ గురించి ప్రస్తావించాల షాలేం దైవజనులు షాలేమన్న. ఆ పిచ్చులు విడిగా తిరిగే వాళ్ళ గురించి మాట్లాడాడు. అది వేరే దైవజనులు చెప్తే మాట్లాడాడు. అది నీకు నువ్వేమైనా తిరుగుతున్నావా విచ్చలవిడిగా? నీకు ప్రస్తావ నీకెందుకు వచ్చింది అంతలా కోపం?
పార్వతమ్మ, నువ్వు నీ వెనకమాలున్న మతానుమాదులు మా యేసు ప్రభుని దూషించలేదా? యెహోవా దేవుని దూషించలేదా? పరిశుద్ధాత్మ దేవుని దూషించలేదా? మా సేవకులను దూషించలేదా? నువ్వు ఎలా మీ వెనకమాల ఉన్న వాళ్ళు ఎలా మాట్లాడుతున్నారు మేము చూస్తలేదా? మీరు మాట్లాడే మాటలకు మా కడుపులో మండిపోతుంది. కానీ మా దేవుడు చాలా ప్రేమ కలిగిన దేవుడు కాబట్టి మాకు ప్రేమను నేర్పించాడు. కానీ మీకులాగా దూషించమని మాకు నేర్పలా. ఎందుకు యేసు ప్రేమ అంటే అంత కక్ష మీకు? యెహోవా దేవుడు అంటే మీకు ఎందుకు అంత కక్ష? ఆ బైబిల్ అంటే ఎందుకు అంత కక్ష? ఆ బైబిల్ మరి ఎంతో మంది మారిపోతున్నారు. నువ్వు కూడా చదువు, నువ్వు కూడా మారుతావు. అంతేగాని దేవుణ్ణి దూషించొద్దు, దైవజనులను దూషించొద్దు, బైబిల్ని దూషించొద్దు. మేమందరం నీకులాగా మాట్లాడిన వాళ్ళం ఒకప్పుడు, నీకులాగా ఉండేవాళ్ళమే. ఈ రోజున యేసు ప్రభు నిజమైన దేవుడు, ఆయనకంటే మరి ఏది లేదని చెప్పి మేము సమస్త మా జీవితాలు మార్చిన దేవుడు యేసు ప్రభు. ఇంత గొప్ప దేవుడు ఇంత ఇంతకాలం మేము ఎందుకు కోల్పోయామని మేము బాధపడుతున్నాం. ఎందుకు నోరుందని అలా మాట్లాడుతున్నారు? ఆ నీ వెనకమాల ఉండేవాళ్ళు కూడా, ఆ మతాన మాదులు కూడా మా సేవకుల్ని మా దేవుణ్ణి టార్గెట్ చేసుకొని ఇట్లా మాట్లాడుతున్నారు. మీకేం పని బాట లేదా? మిమ్మల్ని మా సేవకులు ఏం తిడుతున్నారా? ఆ మీరు తిట్టిన తిట్లు ఒక భాగం కూడా ఒక మాట కూడా మాట్లాడతలేదు. ఎందుకని అలా మాట్లాడుతున్నారు మా సేవకుల్ని, మా దేవుణ్ణి? అసలు ఆ రాధా మనోహరైన ఆయన అయితే అసలు ఎందుకు అలా మాట్లాడుతున్నాడు? ఆయన అసలు మా కంటికి కనపడితే మాకు అసలు మా రక్తం అసలు ఉడికిపోతుంది అసలు ఆయన మాట్లాడే మాటలు అసలు. ఆ యెహోవా దేవుడు ఎవరు అంటాడు? ఆ అసలు ఆయన ఆయన అసలు మనిషా లేకపోతే అంత పెద్దోడయ్యాడే గాని ఆయనకు అసలు జ్ఞానమే లేదనుకుంటున్నాను నేను అయితే. ఆ అంత జ్ఞానం లేకుండా ఆయన ఏం నేర్చుకుంటున్నాడో మరి ఇన్ని నీతి మాటలు మాట్లాడతాడు?
కాదు. మళ్ళీ పెద్ద గొప్ప పండితులు అంటాడు, అదంటాడు, ఇది అంటాడు. కానీ ఆయనకి టార్గెట్ అంటే యేసు ప్రభు, యెహోవా దేవుడు. అసలు ఆయన మాటలు, మీ మాటలు అసలు ఏమన్నా పొత్తుందమ్మా? శాలేమన్నా ఏమన్నాడనమ్మా నువ్వు అంతలా గుంజుకుంటున్నావు? అసలు ఏమన్నాడు శాలేమన్నా? పువ్వుల గురించి, రోడ్ల మీద తిరిగే వాళ్ళ గురించే మాట్లాడాడు. మేము చూస్తలేదా బజార్ల మీదకి వెళ్తే జడంత పొడుగు ఉంటే అంత పొడుగు పెట్టుకొని తిరుగుతున్నాడు. అట్లా పెట్టుకొని తిరుగుమన్నారు. సాంప్రదాయంగా పూలు పెట్టుకొని తిరిగే వాళ్ళ గురించి ఎవరు అనలేదుగా. ఆ జడ మించిపోయినట్టుగా పెట్టుకొని తిరిగే వాళ్ళని చూసి ఏదో ఒక దైవజనం చేస్తే దాన్ని ఈయన ఇక్కడ ప్రస్తావించాడు. అంతేగాని పూలు పెట్టుకున్న వాళ్ళని ఎవరు నీకు దూషించలేదా? ఎందుకు అలా మాట్లాడుతున్నా? నీకేం పని లేదా? బిడ్డలు లేరా? భర్త లేడా? లేకపోతే బరి తగ్గించి నీకు యూట్యూబ్ చేసుకొని ఏమన్నా సంపాయాలనుకుంటున్నావా? ఏమ్మా ఆడదాని కదా, ఆడదాని జాతికి అసలు కలకం చేస్తున్నావు నువ్వు. అసలు మనిషిగా పద్ధతిగా బతుకమ్మా పార్వతమ్మ. అసలు మీ తల్లిదండ్రులు నిన్ను చూసి అసహించుకుంటున్నారేమో, మా తల్లిదండ్రులు అయితే అసహించుకుంటారు. నువ్వు పెట్టే అసలు స్త్రీగా నిన్ను చూడాలంటేనే మాకు అసహ్యం వేస్తుంది యూట్యూబ్ లో. ఆ పద్ధతిగా మాట్లాడమ్మా. మనం ఆడవాళ్ళవి, ఆడవాళ్ళు ఆడవాళ్ళు తిరిగా మాట్లాడ గొప్ప దైవజనుని అంత మాటలు మాట్లాడుతున్నావే.
మా దేవుడు నమ్ముకున్న పరిస్థితిని బట్టి నీకు గౌరవించి మాట్లాడుతున్నాను పార్వతమ్మ, నీకులాగా అసహ్యంగా మాట్లాడుతున్నా మేము.
ఆ కాదమ్మా, మా దేవుడు మా దేవు మా దేవుడు మాకు నేర్పింది ప్రేమ నేర్పాడు, జాలి నేర్పాడు, దయ నేర్పాడు.
అది నేర్చుకో ముందు.
మీరు ప్రేమ కలిగిన దేవుని, దయ కలిగిన దేవుని, మీరు కరుణ కలిగిన దేవుని, మీరు కూడా అలాగే ఉండమని నేర్పాడు. కానీ మీకులాగా బూతులు తిట్టమని, నోటికి వచ్చినట్టు మాట్లాడమని మాకు మా దేవుడు నేర్పలేదమ్మా. ఆ మేము దేవుని తెలుసుకోకుండా నీకులాగానే ఉన్నాం. మేము దేవుని తెలుసుకున్నాము, మా పద్ధతులన్నీ మార్చుకున్నాం. అంతేగాని నువ్వు సాలేమనం దూసియాల్సినంత అవసరం ఏంది? పూలు పెట్టుకునేది పెట్టుకునేది మా ఇష్టం, అంతేగాని నువ్వు మాట్లాడాల్సినంత అవసరం ఏంటమ్మా? శాలేమన్నా నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నావు ఏంది? అసలు ఆడదానివేనా నువ్వు?
అట్లా మాట్లాడే అర్హత కూడా నీకు లేదు.
అసలు ఆడదానివేనా నువ్వు?
మాట్లాడి మాట్లాడే అర్హత కూడా నీకు లేదు.
కాదు, ఆడదానివేనా అమ్మా నువ్వు?
అట్లాంటి పని కూడా చెయ్యవు అసలు. అని మాట
కాదు, శాలేమన్నలు అన్ని తప్పులు ఎదుగుతున్నావు ఏంది? నీ తప్పు ఒకసారి ఎత్తుకో. శాలేమన్న మా మాట్లాడిన మాటేనే ఇంత మాట్లాడుతున్నావే, నువ్వు ఎన్ని మాటలు మాట్లాడావు?
ఒకసారి వెనక్కి తిరిగి చూసుకో.
అసలు ఆడదాని మాలాగా మాట్లాడావా? అసలు ఆడదాని మాట్లాడావా? రౌడీ దానిలాగా మాట్లాడావా? నువ్వు రౌడీ దానిలాగా కనపడుతున్నావు కానీ నువ్వు ఆడదానిలాగా సాంప్రదాయం స్త్రీలాగా నువ్వు మాట్లాడతలేవు. ఆడదాని జాతికి అవమానం తెచ్చే రీతిగా మాట్లాడుతున్నావు. అసలు నువ్వు కనపడితే మాకు అసలు ఎంత కక్షగా ఉందంటే కోపం మండిపోతుంది అసలు.
ఆయన కనపడుతున్నారు నీకు, నువ్వు కనపడాలి మాకు.
ఆ శాలేమన్న అంత ఇది కలిగిన మనిషి అయితే అంత వేల మంది లక్షల మంది ఎలాగొస్తారమ్మా? ఎలాగొస్తారు? ఆ నువ్వు ఎలాగ మాట్లాడుతున్నావు అసలు? నోటితో అన్నం తినే నోటితో మాట్లాడమ్మా, గడ్డి తినే నోటితో మాట్లాడగాకమ్మా. ఆడదాని ఆడదానికే బతకాలి కానీ మగోళ్ళలాగా బరిదెగిచ్చి రోడ్ల మీదకి వచ్చి యూట్యూబ్ల కోసం సప్లైల కోసం పాటు పడగాకమ్మా.
ఆడవాళ్ళని రెచ్చగొట్టి డబ్బులు సంపాదించుకోవాలనుకుంటున్నావే.
ఇంట్లో ఉంచు, చక్కగా తినక భర్తకి బిడ్డలకి చక్కగా పని చేసుకొని వండి పెట్టుకో. ఆడదాని ఆడదాని అంటారు అంతేగాని
ఒకసారి నీ తీరు ఎలా ఉందో చూసుకొని మాట్లాడు. ఒక్కసారి నీ ఒంటి తీరు, నీ మాట తీరు ఎలా ఉందో చూసుకొని మాట్లాడు. మమ్మల్ని ఎత్తించే పొడిచే మాట అసలు మాట అర్హత లేదు నువ్వు.
పాస్టమ్మన్ గారు కూడా దూషించావమ్మా నువ్వు. ఆ దేనికి దూషిస్తున్నావు? దైవజన భార్యని కూడా ఎందుకు దూషిస్తున్నావు చెప్పు? ఆ అసలు నువ్వు సాంప్రదాయంగా ఉన్నావా? నువ్వు పూలు పెట్టుకొని ఎందుకు మాట్లాడతలా? ఆ అసలు నువ్వు ఒక ఇన్ని అసలు నువ్వు సాంప్రదాయంగా బతికిన ఆడదానిలాగా అయితే మాకు కనపడలేదమ్మా. నువ్వు అసలు నువ్వు మా కంటికి అయితే ఎక్కడున్నావంటే బరి తగ్గించిన ఆడదానిలాగా కనపడుతున్నావమ్మా మాకు. ఆ శాలేమన్న శాలేమన్న భార్యని అంత అంత
సాలేమన్ గారి భార్య లేచిపోయింది అని అన్నావు కదా, నీకేమైనా అలవాటు ఉందా? అలవాటు నీకు ఉండబట్టే పక్కలో ఏళ్ళ చిచ్చి మాట్లాడగలిగావు నువ్వు.
నీకు ఉండబట్టే ప్రతి నీ కుటుంబానికి ఉండబట్టే ఆ మాటలు మాట్లాడగలిగావు. ఈ రోజు కూడా మేము మందిరికి సన్నిధికి వెళ్ళినా కానీ మా తల్లి గారు మేము ఎంత మట్టి మా కంటితో చూడాల, ఇంట్లోంచి బయటికే రాదామా. అలాంటి వ్యక్తిని అన్ని మాటలు మాట్లాడతావా? అసలు నీ నోరేనాది మురుగుంటా అసలు. అది అసలు ఆడదానివేనా నువ్వు? ఆడదాని పుట్ట పుట్టావా అసలు? పుట్టి జన్మెత్తావా? నీ ట్యూబ్ చూసుకొని డబ్బులు సంపాదించుకొని ఆ ప్రతి ఒక్క ఆడదాన్ని ఏలో చూపించే పని నీకు రెండో పని ఏం లేదా? మేకప్ మాత్రం కింద నుంచి పైకి జల్లేసుకొని పూలు ఏలాడ తీసుకొని తిరిగేదాన్ని కాబట్టి నేను మాటలు మాట్లాడగలుగుతున్నావు. అసలు ఆడదానివే కాదు, మమ్మల్ని ఏలో చూపించే అర్హత కూడా నీకు లేదు. మన గురించి మాట్లాడగలుగుతున్నావు.
మా దైవ ఏలెత్తి చూపి తరగతి లేదు. నువ్వు అసలు ఏంది మా అందరం రెచ్చగొడుతున్నావు ఏంది అసలు? అంటే నీకు నీకు వెనక అందరూ రెచ్చగొట్టుకొని రావాలనా? ఆ ఇప్పుడు ఉండే బాధలు చాలేదు, ఇప్పుడు మమ్మల్ని దూషిస్తుంది చాలేదు. నువ్వు నువ్వు ఎంత రెచ్చిపోయినా గానీ నిన్ను ఎక్కడున్నా కానీ నీ జుట్టు బట్టి లాక్కొచ్చి నిన్ను జైలు లేపిస్తాము. రెండో వాళ్ళు మాట్లాడకుండా ఆడదాన్ని నా అవమానం తేకుండా నీకు రెండోసారి నీకు ఇట్లా మటుకు జరగాల్సిందని మాత్రం నేను ప్రవీణ్ కుమార్ గారిని దూషించి ఆయన చనిపోయినప్పుడే నిన్ను అసలు పట్టుకోవాల్సింది వదిలేశారు. అప్పుడే కానీ నేను పట్టుకున్నారంటే నువ్వు ఇంత దాకా రావు అసలు.
అసలు ఆడదానివేనా?
ఆ కాదు, వాళ్ళు ఒక మనిషిని కుటుంబం కోల్పోయి అల్లాడిపోతుంటే నువ్వు పాటలు.
రెండు మాటలు ఆ మాటలు అసలు.